హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పూరీకి కావాల్సిన కర్రీ హోటల్ స్టైల్లో ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసి పోపులు వేసుకొని పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. ఇలా బాగా ఏగిని ఏగనివ్వాలన్నమాట. ఇలా బాగా ఏగిన తర్వాత ఇందులో మసాలా రుబ్బు పెట్టుకోవాలి. ఆ మసాలా ఏంటంటే టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల ధనియాలు జీలకర్ర పొడి వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. అదే ఈ ముద్ద అన్నమాట. ఇది మసాలా ముద్ద. ఒక టమాటా వేసి మొత్తం పేస్ట్లా చేసుకోవాలంటే గ్రేవీ కోసం. ఇది బాగా పచ్చివాసన పోయినంత వరకు బాగా ఏగనివ్వాలి. బాగా ఆయిల్ తేలినంత వరకు బాగా ఏగనివ్వాలి. ఏగింది, ఆయిల్ పైకి తేలింది చూసారా. ఇప్పుడు ఇందులో పసుపు, తగినంత సాల్ట్ తగినంత సాల్ట్, టూ టేబుల్ స్పూన్ కారం. మీరు ఎంత కారం తింటే అంత వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా ఏగనివ్వాలి. పూరీకి కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. హోటల్లో పెడుతూ ఉంటారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అంటే పూరీ కూర శనగ పిండితో కలిపి చేస్తారు. అది కాకుండా ఇలా మసాలాతో కూడా చేస్తే చాలా బాగుంటది పూరీకి. ఇది బాగా ఏ ఏగింది, ఇప్పుడు దగ్గరకు వచ్చింది అనమాట. ఇలా వేపుకున్న తర్వాత దీంట్లో ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు కట్ చేసి ఇందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి కూడా బాగా మసాలా పట్టినంత వరకు కొంచెం ఆగనివ్వాలి. ఇది రైస్లోకి బాగుంటది, చపాతీలోకి బాగుంటది, పూరికి కూడా చాలా బాగుంటది. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇది బాగా దగ్గరికి ఆగనివ్వాలి ఇలాగా.
ఇలా బాగా ఏగిన తర్వాత దీంట్లో గ్రేవీకి సరిపడా వాటరు, కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇది ఉడకనివ్వాలన్నమాట. దగ్గరికి చిక్కబడినంత వరకు దీన్ని కొంచెం ఉడకనివ్వాలి. ఏ కర్రీస్లోకైనా సరే టమాటా మసాలా ముద్ద నూరి పెడితేనే గ్రేవీ లాగా చిక్కగా వస్తుందండి. ఇలా ట్రై చేయండి. ఇంకా ఇలా దగ్గరకు అయినంత వరకు ఉడకనివ్వాలన్నమాట. వాటర్ లాగా దించకూడదు, మీడియంలో దించాలి. అంటే మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మధ్యలోని దించితే కర్రీ చాలా టేస్ట్గా ఉంటది అనమాట పూరీలోకి. మరీ పల్చగా అయితే టేస్ట్ ఉండదు, మరీ చిక్కగా అయితే అస్సలు బాగుండదండి. ఇలాగా మీడియంలో చూపిస్తాను నేను. లాస్ట్లో కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకొంచెం దగ్గరకి కొత్తిమీర కూడా మగ్గినంత వరకు ఒక టూ సెకండ్స్ ఉంచుకోవాలి. ఈ కర్రీ పూరీలో చాలా బాగుంటది ఫ్రెండ్స్, ట్రై చేయండి. సింపుల్ గా చేసుకోవచ్చు, మరీ హెవీగా కాకుండా సింపుల్ గా అయిపోద్ది అనమాట కర్రీ. టూ మినిట్స్ అయిపోయింది కర్రీ. ఈ చిక్కదనం రావాలన్నమాట. పూరీకి ఇలా చేస్తే చాలా రుచిగా ఉంటది అనమాట. అయిపోయింది, స్టవ్ బంద్ చేసుకోవాలి. దగ్గరికి ఇలా అయితే ఆపేయాలన్నమాట. ఎంత చిక్కగా ఉండాలన్నమాట. కర్రీ ఇలా వస్తుందండి ఫైనల్గా. అయిపోయింది. ఇప్పుడు పూరి ఎలా చేయాలన్నది చూపిస్తాను నేను. పూరి పిండి పిసికిన తర్వాత ఇలాగా బాగా పొంగుతాయి అన్నమాట. ఎంత మంచిగా పిండి కలిపితే అంత పొంగుతాయి పూరీలు. నూనె బాగా కాగిన తర్వాత ఇలా వేసుకోవాలి పూరీలు. పూరి కొందరు బాగా రెడ్గా అయినంత వరకు ఉంచుతారు, కొందరు కొంచెం కలర్ వస్తే దించేస్తారు అనమాట పూరి. మేము ఈ కలర్తో దించుతాం అనమాట పూరి.
ఇలా సింపుల్ గా చేసుకుంటే చాలా టేస్ట్ గా ఉంటది ఫ్రెండ్స్. ట్రై చేయండి పూరి ఆలు కుర్మా. మా ఇంట్లో నేను ఎప్పుడు ఇలా చేస్తానన్నమాట. నా వీడియోస్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయిపోయింది. సింపుల్గా పూరి ఆలు కుర్మా. ఇలా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. Thank you friends.